ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నా పేరు లావణ్య. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. ఈరోజు నేను శనివారం కదండి, ఏడు శనివారాల పూజ నాలుగో వారం చేస్తున్నానండి. మూడు వారాలు కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు స్వామివారికి నైవేద్యంగా నేను రవ్వ కేసరి చేసి ఇంకా నువ్వుల లడ్డు ప్రసాదంగా పెట్టాను. బెల్లం చలివిడి వడపప్పు కూడా పెట్టానండి. సింపుల్ పూజా విధానం అండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నేను ఈ పూజని లాస్ట్ ఇయర్ చేశానండి. చాలా బాగుంది. పూజ చేసుకున్నాక నాకు ఇంట్లో పాజిటివ్గా మంచిగా అనిపించింది. అందుకే మళ్ళీ ఈ సంవత్సరం స్టార్ట్ చేశానండి. మూడు వారాలు కంప్లీట్ అయినాయి. ఇది నాలుగో వారం అండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.